ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం తరుత పాషాంకుశపుష్పబాన చాపాం అనిమాదిభిరావృతం మయూకై అహమివ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు వార ఫలితములు ముప్పై ఒకటి ఆగస్టు నుంచి సెప్టెంబర్ ఆరో తేదీ వరకు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి మీనంలో వక్రించిన శని కుంభంలో రాహువు మిథునంలో గురువు కర్కాటకంలో శుక్రుడు సింహరాశిలో రవి బుధ కేతువు యొక్క సంచారము కన్యారాశిలో కుజుడు మరియు అదేవిధంగా మనకి వృశ్చిక రాశి నుంచి మకరం వరకు కూడా ఈ యొక్క వారం చంద్రుడి యొక్క సంచారం జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితిని అనుసరిస్తూ ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు రానున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులు తామవారిగా భావిస్తూ ఒక్కొక్కరి గురించి తెలుసుకుందాం తులాలగ్నము తులారాశి తులవారికి మీ యొక్క రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు దశమ కేంద్రంలో చంద్రరాశుల్లో ఉన్నందుకు కాస్త ఆకస్మికంగా కొన్ని మార్పులు ఉద్యోగరీత్యా వేరే ప్రాంతానికి వెళ్ళడం ద్వారా ఉద్యోగ ప్రయత్నాలు సక్సెస్ అవ్వడము చంద్ర ఆరాధన శుక్ర ఆరాధన చంద్ర శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన చేయడం వల్ల చక్కటి ఫలితాలు వస్తున్నాయి అయితే ముప్పై ఒకటో తేదీ ఒకటో తేదీ మాత్రం ఈ రెండు రోజులు ధన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి అలాగే కొంత కుటుంబ సభ్యుల్లో ముఖ్యంగా అన్నదమ్ముల వారితోని తెలియని చిన్న చిన్న ఘర్షణ వాతావరణం ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి విషయంలో తొందరపడి ఇన్వెస్ట్మెంట్స్ చేయడం లాంటివి చూపిస్తున్నాయి కాబట్టి చాలా కేర్గా ఉండాలి ముఖ్యంగా పంచమ స్థానంలో రాహు ఉన్నందుకు సంతానాన్ని విదేశాలకు పంపించాలనే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా ఫలిస్తుంది ఎటువంటి సందేహం లేదు కొంచెం డ్రీమ్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి పంచమరాహు వల్ల రకరకాల స్వప్నాలు రావడం అలాగే కొంచెం ఆన్లైన్లో ఈ ఫేస్బుక్లోని ట్విట్టర్లోని ఇలాంటి పరిచయాలు పెరుగుతుంటే ఆ యొక్క విషయాల్లో షేర్ మార్కెట్ సంబంధించిన అంశాల్లో కాస్త జాగ్రత్తగా ఉంటూ ఉండాలి వివాహ సంబంధించిన విషయాల్లో విదేశీ సంబంధాలు అధికంగా కుదిరేటువంటి ఆస్కారం కనిపిస్తుంది విదేశాల్లో ఉండేవారిని ఎవరినైనా ఇష్టపడడం అందులో ముఖ్యంగా వాళ్ళ దూరపు బంధువులు అవ్వడం కూడా బలంగా చూపిస్తుంది ఇక ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ప్రమోషన్స్ రావడము మరియు కాస్త తండ్రి గారు ఒక దగ్గర ఉంటే మీరు ఒక దగ్గర ఉండడం ఇలాంటి కాంబినేషన్స్ భాగ్యాధిపతి ఎప్పుడైతే లాభస్థానంలో కేతువుతో రవితో కలిసి ఉన్నాడు ఇటువంటి ఫలితాలు ఇవ్వనుంది ఇక మీకు ఉద్యోగపరమైనటువంటి విషయంలో ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయై నమ అనే నామస్మరణ చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది అదేవిధంగా ఫైనాన్షియల్ గ్రోత్ కూడా మీరు కాస్త శుక్ర చంద్ర గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అనేది చాలా బాగుంటుంది చాలామంది నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటి అంటే మాకు మంత్రోపదేశం లేదు గ్రహణం రోజు ఏడవ తేదీ గ్రహణం ఉంది కదా ఆ రోజు లలితా సహస్రనామాలలో ఏ సమస్యకి ఎటువంటి నామము చేసుకుంటే మంచిది అనేటువంటిది ఏమైనా చెప్పగలరా అని అడుగుతున్నారు నేను దీనికి చాలా వెయ్యి నామాలకి ఆ వెయ్యి నామాల యొక్క అర్థము మన యూట్యూబ్లో చెప్పాం చాలా ఛానల్లో అయితే ఇప్పుడు ప్రత్యేకంగా గ్రహణ సమయంలో గ్రహణం అనేటువంటిది ఒక చక్కటి సమయం సాధన చేసుకోవడానికి మన కర్మల్ని తగ్గించుకోవడానికి చక్కటి సమయం గ్రహణం అనేటువంటిది కాబట్టి ఎవరికైనా వాళ్ళ లైఫ్లో ఎదగలేకపోతున్నాను అన్నీ ఇబ్బంది పడుతున్నాము లేకపోతే ఆటంకాలు ఎక్కువగా అవుతున్నాయి అని అనుకున్నప్పుడు అంటే ప్రతిదీ ఆటంకం అవుతుంది అనుకోండి అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరై నమ చేసుకోండి ఏ సమయంలో ఆ గ్రహణ సమయంలో చేసుకోవచ్చు గ్రహణానికి ముందే ఈ వీడియో రిలీజ్ అవుతుంది కాబట్టి మామూలుగా చేసుకుంటూ రోజు చేసుకుంటూ ఆ సమయంలో కనుక మీకు చేసుకున్నట్లయితే మీరు ఏదైతే పోరాటం పోరాడుకుంటారో దానికి చక్కటి గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది అలాగే ఏమండి ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది ఉంటుంది ఎంత కష్టపడ్డా ధనానికి మాకు ఇబ్బంది ఉంది అన్నప్పుడు రెండు నామాలు ఉన్నాయంలో ఒకటి ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత అయ్యే నమ రెండవది ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధని చేసుకోవచ్చు ఇక మరికొంతమందికి ధైర్యం చాలదు ఎప్పుడూ ఏదో ఒక భయం వెంటాడుతూ ఉంటుంది కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉంటాయి అలాంటి వారికి గణపతిని ఆరాధిస్తూ లలితా సహస్రనామాల్లో ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాంబితాయే నమ చక్కటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ అమ్మవారి మీకు ఇచ్చి దిగుతుంది ఎటువంటి సందేహం లేదు మరి కొంతమందికి ఏమండి మాకు ఎప్పటి నుంచో డ్రీమ్ ఉంది ఏ గృహం వాహనం లేకపోతే భూమి కొనుక్కున్నా మరలా అది అమ్మేయడము తాకట్టు పెట్టేయడము తీసేయడము జరుగుతుంది మాకు భూమి నిలబడుతుందా అన్నప్పుడు ఒకటే మీ జన్మజాతకంలో భూయోగం ఉంటేనే మీరు తీసుకోవాలి లేనట్లయితే మీ జీవిత భాగస్వామ్యం మీ పిల్ల ప్రజల మీద కొనుక్కోవాలి అది మీకు పనికి ఫేసింగ్ తీసుకోవాలి అలాగే లలితా సహస్రనామాల్లో ఓం వదనస్మరమాంగళ్య గృహ తూరణ చిల్లికాయ నమ చేసుకోండి గ్రహణ సమయంలో అప్పుడు నిలబడుతుంది అలాగే మీరు మణిద్వీప వర్ణన అంటారు అది కూడా చేసుకోవచ్చు ఇక సంతానం కోసం చేయాలి అని అనుకుంటే మీరు చక్కగా ఈ సంతాన సంబంధించినటువంటి విషయంలో మీకు పంచమ స్థానం పాడైంది అని అనుకున్నప్పుడు దత్తాత్రేయుణ్ణి దిగంబర దిగంబర శ్రీపాదవల్ల వల్ల దిగంబర నామం కానీ ఓం రామ్ దత్తాత్రేయ నామ నామస్మరణ కానీ చేసుకోవచ్చు వివాహం అవ్వటం లేదు అనుకునేటువంటి వారి గ్రహణ సమయంలో ఓం శివ కామేశ్వరంకస్త శివాస్వాదీన వల్ల భయేమో వివాహమై వివాహ జీవితంలో ఇబ్బంది ఉన్నటువంటి వారికి అసలు వివాహమే అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం కామేశ బద్ధమాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమహ చేసుకోవచ్చు చక్కగా అలాగే మరి ఉద్యోగం రావట్లేదండి అని అనుకునేటువంటి వారు ఓం మాణిక్య ముకుటాకార జాను రాజిత అయ్యే నమ చేసుకోవచ్చు దానివల్ల ఉద్యోగం రావడమే కాకుండా ప్రమోషన్స్ కూడా చక్కగా ఉంటాయి మరి కొంతమంది విదేశాలకు వెళ్ళి అక్కడ ఇబ్బంది పడుతూ ఉంటారు ఉద్యోగం రావట్లేదు లేకపోతే విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నం అవ్వట్లేదు అనేటువంటిది అలాంటప్పుడు రోజు ఉదయం సాయంత్రం హనుమాన్ చాలీసా చదివితే చక్కగా మీరు విదేశాల్లో పడుతున్నటువంటి ఇబ్బంది నుంచి ఆ వాయుపుత్రుడు అనేటువంటి ఆంజనేయ స్వామి వారు మీకు అతని యొక్క అనుగ్రహం ద్వారా ఆ ఇబ్బంది నుంచి బయటపడతారు లేదంటే ఇంకా తీవ్రంగా ఇబ్బంది ఉందనుకునేటువంటి వారికి శాస్త్రంలో చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే రోజుకి ఏడు సార్లు గనక అనుమతించాల్సిన చేసుకోగలిగితే ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహంతో శని దోషాలు ముఖ్యంగా ఎందుకు మనకి ఏర్పడతాయంటే అన్ని గ్రహాలు మంచి ఇస్తాయి ఇబ్బందిని ఇస్తాయి మన కర్మలను బట్టి శని ముఖ్యంగా రోగకారకుడు ఆలస్యానికి కారకుడు మందుడు అదేవిధంగా ఉద్యోగానికి కారకుడు నరాలిక ఇలా చాలా రకాల కారకత్వాలు చెప్పడం జరిగింది అయితే ఈ కర్మ మనకు అనుభవింపజేసేటువంటి గ్రహం శని అప్పుడు ఆ ఆరాధన కనుక చేసినట్లయితే ఆ దాని యొక్క దోషం అనేటువంటిది కూడా చాలా మటుకు తగ్గుతుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరి మరి కొంతమందికి వ్యాపారాల్లో ఉంటారు వ్యాపారంలో అభివృద్ధి అవ్వాలి నేను ఈ గ్రహణం రోజు ఏం చేసుకోవాలి అంటే ఒకటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నమః నమ చేసుకోవచ్చు అలాగే ఇంకొంతమందికి వ్యాపారాలు ఉండవు కానీ వాళ్ళకి ఏది సక్సెస్ లేదనేటువంటిది ఉంటుంది అంటే లాభస్థానం పాడవుతుంది వాటికి లాభస్థానం గనక పాడైనప్పుడు ఈ వ్యాపార సంబంధించినటువంటి విషయంలో ఏదైతే మీరు అనుకుంటుంటారో దానికి అంత ప్రోత్సాహంగా ఉండదు అంటే లాభాలు రావట్లేదు ఎప్పుడు దిగులుగా ఉంటుంటారు నేను అసలు లైఫ్లో ఎంజాయ్ చేయలేదండి అంటూ ఉంటాను అప్పుడు కూడా ఈ ఇంద్రగోప పరిక్షిప్త స్మరూ నావ జంగికాయన నామ నామస్మరణ ఖచ్చితంగా పనిచేస్తుంది మరియు కొంతమంది ఆకస్మిక సంఘటనలు ఉంటాయి గ్రహణం రోజు కనుక మీరు ఆకస్మిక సంఘటనలు జరుగుతున్నా లేకపోతే కొన్ని విషయాలు చూడండి సగంలో ఆగిపోతాయి సినిమాలు కావచ్చు వాళ్ళ కన్స్ట్రక్షన్ కావచ్చు లేనట్లయితే వాళ్ళ లైఫ్లో ఏదైనా ఒక కోర్స్ కావచ్చు ఏదైనా కానీ సగంలో ఆగిపోతుందండి చాలా ఇబ్బంది ఉంది అన్నప్పుడు ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమ చేసుకోండి అన్ని విధాలా మీకు బాగుంటుంది